టైంకి వస్తారు ఆ.
ఒక టూ అవర్స్ వస్తారు
సార్ కొంతమంది కొన్ని వీడియోస్ లీక్ అయ్యాయి కదా పల్లవి ప్రశాంత్ గారు వాళ్ళ నాన్నతో మాట్లాడేటప్పుడు దానివల్ల బెయిల్ క్యాన్సిల్ అయిందని కొన్ని రూమర్స్ వస్తున్నాయి అవి ఎంతవరకు కరెక్ట్
బెయిల్ ఏం క్యాన్సిల్ కాలేదని మీరు చూస్తారు shortly by evening uh, will you people will show will see
evening వరకు పల్లవి ప్రశాంత్ తన ఇంటికి చేరుకుంటారా సార్?
ఈవినింగ్
అంటే ట్రావెల్ ట్రాఫిక్ లేకుంటే టూ అవర్స్ ఎక్కువ ట్రాఫిక్ ఉంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్
అంటే అంటే సార్ జైల్లో ఉండి ఎలా పాసిబుల్ అయిందంటారు ఫోన్ మాట్లాడుతూ
ఓకే
అంటే ములాఖత్ అనే ఆప్షన్ ఉంటుందండి ద ఒక టైమింగ్స్ ఉంటుంది ఈ five minutes ten minutes timing jail superintendent గారి పర్మిషన్తోనే పాసిబుల్
ఆ. అది కరెక్ట్ అని
ఓకే
అది కరెక్టే పాసిబుల్ కరెక్ట్ అది
అంటారా చేసింది ఆ, దీనివల్ల పల్లవి ప్రశాంత్కి ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు
ఓకే
అట్లాంటిది ఏం లేదు ములాఖత్ is every right to speak their to their family okay
కదా
okay sir ఇప్పుడు
జైల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలుసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడైనా కావాలంటే మీరు కూడా నేను అప్లై చేసుకునేది అంటే కల్ కల్పిస్తుండే. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఓకే అంటే వన్ ఆర్ టూ. ఇప్పుడు మా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అరెస్ట్ అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పోయొచ్చిండు, బాలకృష్ణ పోయొచ్చిండు, బ్రాహ్మణి పోయొచ్చింది, వాళ్ళ మిస్సెస్ పోయొచ్చింది. అది రైట్.
ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉంటాయా సార్ బయటకు వచ్చిన తర్వాత పల్లవి ప్రశాంత్?
ఏం రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయమని చెప్పింది.
ఆ.
అంటే ఈవినింగ్ సెవెన్ ఎయిట్ పిఎం అలా అంటున్నారు కదా సార్ అ- అంతవరకు పడుతుందా టైము?
అంటే ఇప్పుడు లోపల కొంచెం ప్రాసెస్ ఉంటుందండి it is executive process that we can't say say that uh, exactly at this time he will come out అని
అవునండి
సార్
ప్రాసెస్ పాజిటివ్ గానే ఉంది as well is possible it will complete
sir కొంతమంది అనేది ఏంటంటే పల్లవి ప్రశాంత్ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు లోపల, అది ఎంతవరకు రైట్ సార్? మీరు చూసారు కదా
డిప్రెషన్కి వెళ్ళిపోతే there is the jail superintendent గారు వాళ్ళు అబ్జర్వ్ చేసి ఇమీడియట్ గా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పంపిస్తారు. ఇట్లాంటి పంపించలేదు కాబట్టి అట్లాంటి అవాస్తవమే నమ్ముతుంది అవాస్తవం అని
అంటే ఫేక్ న్యూస్ అనుకోవచ్చు సార్
సార్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కేసు కంటిన్యూ అయిద్దా సార్?
అనుకోవచ్చు ఆ కేసు ఆల్రెడీ నడుస్తుంది. మధ్యలో మనకి బెయిల్ వచ్చే ఉంది. ఈ కే- కేసు తొమ్మిది సెక్షన్ క్యాన్సిల్ కావాలంటే not a joke అండి it will take time
అంటే ఇది జస్ట్ temporary bail అంటారా సార్ మరి?
ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్? అంటే ఎన్ని-
ఈ కేసు రావడానికి minimum three to four years పడుతుంది.
ఆ, అంటే ఉంటాయా sir కేసులు
త్రీ టు ఫోర్ ఇయర్స్.
Two two and half three ఎందుకంటే ఇంకొకరు అప్స్టాండింగ్ ఉన్నారు A three A four and A five వాళ్ళు వేరే వాళ్ళు ఏమి కౌంటర్ వేస్తారో తెలియదు it will take minimum two to three years.
ఏమన్నా Sir Pallavi ప్రశాంత్తో పాటు కొంతమంది ఇంకో టెన్ మెంబర్స్ దాకా ఉన్నారంట. మరి వాళ్ళ సంగతి ఏంటి సార్ పే పేరెంట్స్ వచ్చిపోతున్నారు ఆ,
మామూలుగా ప్రజెంట్ అయితే A one to A five వరకే ఉన్నారు. A one to A five వరకే అయితే మనకి seven eighty of two thousand twenty three FIR లో ఉన్నారు ఆ ఫైవ్ వరకే మనకు తెలుసు మిగతా వాళ్ళ నోటీస్ మనకి
ఆ.
సార్ అంటే
అంటే వాళ్ళ సిచ్యువేషన్
దృష్టికి రాలేదు
కేవలం ఆయన డి- అదే మాట వినలేదనే అరెస్ట్ చేశారా లేకుంటే ఆ ధ్వంసం చేసిన దాంట్లో అరెస్ట్ చేశారా
ఏంటి సార్?
ధ్వంసం చేశారనే ఆరోపణలతోనే అరెస్ట్ చేశారు
ఆ. ధ్వం- అంటే ఈయన రాకముందే బ్లాస్ట్ అయ్యాయి కదా
ఉమ్. అంటే మనకు తెలియదు కదా ఇప్పుడు వాళ్ళ దృష్టిలో ధ్వంసం అయ్యాయి కానీ ఎవిడెన్స్ సబ్మిట్ చేయలేదు that's why we got bail.
Okay sir thank you.
thank you.